Hello అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఒకే ఒక కప్పు రవ్వతో కేక్ రెసిపీని చూపించబోతున్నాను. స్వీట్ తినాలి అనిపించిన అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. కేక్ బౌల్ లేకపోయినా సరే ఇంట్లో ఉన్న వాటితోనే కేక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు వరకు ఉప్మా రవ్వని తీసుకుంటున్నాను. దీన్ని కొందరు సూజీ అని, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని నేను లైట్గా వేయించుకొని తీసుకుంటున్నాను. వేయించుకొని తీసుకున్న ఉప్మా రవ్వని మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మనం ఎంత మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకుంటే కేక్ అనేది అంత బాగా వస్తుంది. మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ రవ్వని మనం జల్లించుకొని తీసుకోవాలి. జల్లించుకోకుండా అదే విధంగా తీసుకుంటే ఎక్కడైనా మధ్యలో ముద్దలు ముద్దలుగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఏ పిండి తీసుకున్నా జల్లించుకొని తీసుకోవాలి కేక్కి. ఇంకా జల్లెడ పెట్టుకొని జల్లించుకొని తీసుకుంటున్నాను. మనం జల్లించుకొని తీసుకుంటాం కాబట్టి ఇంకా డైరెక్ట్గా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నా సరిపోతుంది. ఒక కప్పు రవ్వకి పావు కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఈ బౌల్ని కొద్దిసేపటి వరకు పక్కనుంచుకోవాలి. ఇంకా మనం మిక్సీ పట్టుకున్న ఆ జార్నే తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగుని కూడా తీసుకుంటున్నాను. పెరుగు కొంచెం పులిసిందైతే బాగుంటుంది. మీరు పెరుగు ప్లేస్లో ఒక రెండు ఎగ్స్ని కూడా తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని తీసుకోవాలి. హాఫ్ కప్పు వరకు చక్కెరని తీసుకోవాలి. మీరు చక్కెర తక్కువగా తినే వాళ్ళైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తగ్గించి కూడా తీసుకోవచ్చు. ఒక్క కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. నురగ నురగలాగా అయ్యేంత వరకు మధ్యలో మధ్యలో గ్యాప్ ఇస్తూ మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ లిక్విడ్ని పిండిలోకి వేసుకోవాలి. విస్కర్తో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. రెండు నిమిషాల పాటైనా ఈ పిండిని మనం కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి పాలని వేసుకుంటూ కలుపుకోవాలి.
ఇప్పుడు నేను ఇంట్లో ఉన్న ఒక బౌల్ని తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్నాను. వైట్ పేపర్ని తీసుకొని దాన్ని కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసి పెట్టుకుంటున్నాను. మనం కేక్ చేసే బౌలే ఉండాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉన్న దేంతో అయినా సరే మనం ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ని వేసేసుకోవడమే. బ్యాటర్ చూస్తున్నారు కదా, రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మొత్తం బౌల్లోకి వేసేసుకొని ఒక మూడు నాలుగు సార్లు ట్యాప్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను రెడీగా ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఒక స్టాండ్ లాంటిది పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు వేడి చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ బౌల్ని కూడా పెట్టేసి అక్కడక్కడ కొంచెం కాజులని వేసి డెకరేట్ చేసుకుంటున్నాను. మూతని కవర్ చేసి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత తెరిచి చూపిస్తాను, చూసేయండి. ప్లఫీగా అయింది. కేక్ ఉడికిందో లేదో ఒక టూత్ పిన్తో కానీ చాకుతో కానీ గుచ్చి చూస్తే తడి అంటుకోకుండా వచ్చేస్తే ఉడికినట్టు. నాకైతే ఇరవై ఐదు నిమిషాలలో కేక్ అనేది కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని కట్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత ప్లఫీగా వచ్చిందో కేక్ అనేది, మంచి కలర్తో కూడా వచ్చింది. ఇంకా మనం కావాలనుకుంటే కట్ చేసుకొని క్రీమ్ వేసి కూడా డెకరేట్ చేసుకోవచ్చు. ఇంట్లోనే బర్త్డేస్ ఉన్నప్పుడు కానీ యానివర్సరీలకు కానీ ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కేక్ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చిందా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.